ఇల్లు ఇల్లాలు పిల్లలు May 26 episode. శ్రీవల్లిని మడత పెట్టేసిన ప్రేమ. మధ్యలో వేలుపెడితే నీకు ఉంటుందే అక్కా తుక్కు తుక్కే. అమ్మా దీనమ్మ యాక్టింగో! పెట్టే పుల్లలన్నీ పెట్టేసి కొంపలో చిచ్చు వెలిగించేసి నేను పుల్లలు పెట్టేదానిలా ఉన్నానా అంటూ ఏడుస్తూ చేసిందయ్యా శ్రీవల్లి యాక్టింగు. వామ్మో వామ్మో దాన్ని జుట్టు పట్టుకుని టీవీలో నుంచి బయటకు లాగి మరీ కొట్టేయాలనిపించేటంత కోపం వచ్చేస్తుంది ఈరోజు ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లోని శ్రీవల్లిని చూస్తే. ఇంతకీ ఈ మహానటి ఏం చేసిందంటే, సాగర్ నర్మదలు హైదరాబాద్కు వెళ్ళింది ఆఫీస్ పని మీద కాదని, వాళ్ళు షికారు చేయడానికి వెళ్ళారని ఫోటోలు చూపించి చిచ్చు పెట్టేయడాన్ని నాటి ఎపిసోడ్లో చూసాం. ఇక నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, కొంపలో కుంపటి బాగానే పెడుతుందని కోడలంటే ఇలా ఉండాలంటూ శ్రీవల్లిని పొగుడుతూ వేదవతిని తిడుతుంటాడు రామరాజు. అయ్యో ఆ ఫోటోలు వాళ్ళేదో సరదాగా దిగారు, అది చిన్న విషయమే కదా, దానికి ఎందుకంత రాద్ధాంతం చేస్తున్నారని అంటుంది వేదవతి. ఏంటి చిన్న విషయం? మొన్న ప్రేమ ట్యూషన్ విషయం చెప్పకుండా దాచావు, ఇప్పుడు ఇది. నాకు తెలియకుండా ఇంకెన్ని జరుగుతున్నాయని రెచ్చిపోతాడు రామరాజు. నా పెద్ద కోడలు శ్రీవల్లి వల్లే ఆ రోజు ప్రేమ ట్యూషన్ విషయం, ఈరోజు సాగర్ నర్మదల ట్యూషన్ విషయం బయటకు వచ్చింది. లేదంటే ఈ ఇంట్లో ఏం జరుగుతుందో ఒక్క విషయం కూడా నాకు తెలిసేది కాదు. ఇక మీదట ఈ ఇంట్లో నాకు తెలియకుండా ఏం జరిగినా, నా దగ్గర ఏ విషయం దాచిపెట్టినా సహించేది లేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అయ్యగారు షికార్లు చేస్తున్నాడు కదా, చెయ్యనీ. రేపు ఇంటికి వచ్చిన తర్వాత చెప్తాను వాడి సంగతి అని తెగ రెచ్చిపోతాడు రామరాజు. ఇక చిచ్చు పెట్టేసిన శ్రీవల్లి లోపలికి వచ్చి డ్యాన్సులు చేస్తూ రాక్షసానందం పొందుతుంది. వామ్మో దీనికంటే దీనమ్మ కాస్త బెటర్. కూతురు జీవితం బాగుండాలని అడ్డమైన దారులు తొక్కింది తప్పితే ఆమె వేరే ఉద్దేశం లేదు. కానీ ఇది మాత్రం మహా డేంజర్. కొంపల్ని నాశనం చేసే దరిద్రపు కొట్టు క్యారెక్టర్తో యాక్తు అనేట్టుగా చేస్తుంది శ్రీవల్లి. ట్రైనింగ్ అని చెప్పి హైదరాబాద్కు వెళ్ళి షికార్లు చేస్తారా? షికార్లు పైగా కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఫోటోలు దిగుతారా? మీకు ఉంటుంది, ఇంటికి వచ్చిన తర్వాత మీకు ఉంటుంది అంటూ ఆనందంతో ఉప్పొంగిపోతూ తెగ డ్యాన్సులు చేస్తుంటుంది శ్రీవల్లి. ఇంతలో ఆవేశంగా ప్రేమ వస్తుంది. కోపంగా శ్రీవల్లి వైపు చూస్తుంది. ఏంటక్కా ఇది, ఏం చేస్తున్నావని అంటుంది. ఉల్లిపాయలు కట్ చేస్తున్నా అని శ్రీవల్లి వెటకారంగా సమాధానం చెప్పడంతో, తెలివిగా మాట్లాడుతున్నానని అనుకోకు, ఆ ఫోటోల గురించి మావయ్య గారికి నిన్ను ఎవరు చెప్పమన్నారని అడుగుతుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి తెగ నటించేస్తూ, నువ్వు భలే ఉన్నావు ప్రేమ, సాగర్ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉందని బాబాగారు కంగారు పడుతున్నారు. వాళ్ళు క్షేమంగా ఉన్నారని చెప్పడం కోసమే నేను చెప్పాను. ఇదేదో పెద్ద నేరం అన్నట్టుగా ఓ చిటపటలాడిపోతున్నావు ఏంటి అని అంటుంది. మామయ్య గారు నువ్వు చెప్తున్నంత టెన్షన్ ఏం పడలేదు. సాగర్ బావ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారని కాస్త కోపం వచ్చిందంతే. సాగర్ బావ నర్మదక్కలు ఎలా ఉన్నారో ఏం చేస్తున్నారో అత్తయ్యకి తెలుసు కదా, అంతకి చెప్పాల్సి వస్తే అత్తయ్య చెప్పేది కదా, మధ్యలో నువ్వెందుకు జోక్యం చేసుకున్నావని నిలదీస్తుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి హా చెప్తే తప్పేంటి, మామయ్యకి తెలియకుండా దాచాల్సిన అవసరం ఏముంది, మామయ్య గారికి ఆ ఫోటోలు ఎందుకు చూపించలేదు అని అంటుంది. చూడక్క, నువ్వు చేసే పనులు నీకు నువ్వు మంచి అని అనుకుంటే సరిపోదు, వాటి వల్ల ఎదుటి వాళ్ళు సమస్యల్లో పడుతున్నారు. నిన్న నేను ట్యూషన్ చెప్పే విషయంలో కూడా నువ్వు ఇలాగే చేశావు. నీకు సంబంధం లేని విషయాల్లో వేలు పెడుతున్నావు. నువ్వు చేసిన పని వల్ల ఇంట్లో పెద్ద గొడవైంది. నాకు ట్యూషన్ చెప్పే అవకాశం లేకుండా పోయింది అని కడిగి పారేస్తుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి ఏంటి నాకు సంబంధం లేదా, నేను ఇంటి పెద్ద కోడల్ని గుర్తుపెట్టుకో, ఇంట్లో జరిగే విషయాలు ఇంటి పెద్దకి చెప్పడం నా బాధ్యత కదా మరి అని ఇంత పొడవు సాగదీస్తుంది. దాంతో ప్రేమకు ఒళ్ళు మండిపోతుంది. ఏంటి మాట్లాడితే పెద్ద కోడలు చిన్న కోడలను వేరు చేసి మాట్లాడుతున్నావు, నువ్వు మాత్రమే గొప్ప అన్నట్టు, నీకు మాత్రమే బాధ్యతలు ఉన్నట్టు, మాకు లేనట్టు తెగ బిల్డప్ ఇస్తున్నావేంటి అంటూ శ్రీవల్లిని ఉతికి ఆరేస్తుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి అబ్బో ఉన్నాయిలే బాధ్యతలు, నీకంత బాధ్యతే ఉంటే మామయ్య గారికి చెప్పకుండా నీ సొంత పెత్తనం చేసి ట్యూషన్ మొదలు పెట్టావుగా అంటుంది. నేను మామయ్య గారు వచ్చిన తర్వాత చెప్పాలని అనుకున్నాను, సొంత పెత్తనం చేయలేదు. కానీ మామయ్య గారికి చెప్పేలోపే పుల్ల పెట్టేశావు, దానివల్ల కుంప మునిగింది నీ వల్లే, మామయ్య గారు నాపై కోపడ్డారు అని విరుచుకుపడుతుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి ఏ ప్రేమ అని వేలు చూపిస్తుంది. అసలు ప్రేమ అస్సలు తగ్గకుండా హా ఏంటి అని మీదికి వెళ్తుంది. నువ్వు తప్పు చేయడం నీకు తప్పు కాదు, ఆ తప్పుని మామయ్య గారికి చెప్తే అది తప్పు అయిందా అని శ్రీవల్లి అంటే ఏంటి మాటకి ముందు తప్పు మాట తర్వాత తప్పు అని అంటున్నావు, నీ ట్యూషన్ చెప్పడం తప్పు ఎలా అవుతుంది ప్రేమ తిరగబడుతుంది. ఇంతలో సకల సమస్యలకు మూల కారణమైన మహాతల్లి వేదవతి వీళ్ళ గొడవను చూసి అమ్మో వీళ్ళేంటి ఇలా గొడవ పడుతున్నారంటూ పరుగు పరుగున వస్తుంది. ఇక వేదవతి రాగానే మహానటి శ్రీవల్లి యాక్టింగ్ షురు చేస్తుంది. దొంగ ఏడుపు స్టార్ట్ చేస్తుంది. ట్యూషన్ గురించి చెప్పి మామయ్య దగ్గర నన్ను బ్యాడ్ చేసింది, ఇప్పుడు నర్మదా అక్క ఫోటోలు చూపేసి వాళ్ళని బ్యాడ్ చేస్తుంది అని ప్రేమ అనడంతో అంటే నేను పుల్లలు పెట్టేదాన్ని కనిపిస్తున్నానా, నేనంత రాక్షసినా, గయ్యాలి గంపనా అంటూ బోరున దొంగ ఏడుపు స్టార్ట్ చేస్తుంది. మళ్ళీ ఆగమ్మ అని వేదవతి అంటే ఏంటి పెద్ద కోడలిగా నా బాధ్యతల్ని నేను చేస్తుంటే నన్ను పుల్లలు పెట్టేదానిలా చూస్తుంది అని తెగ ఏడ్చేస్తుంది శ్రీవల్లి. దాంతో వేదవతి ఆగవే తల్లి, ప్రేమ చెప్పింది కూడా కరెక్టే కదా, ప్రతి విషయంలోనూ ఇలా జోక్యం చేసుకోవడం కరెక్ట్ కాదు అని వేదవతి అంటుంది. దాంతో శ్రీవల్లి అంతే అత్తయ్య గారు అంతే, ఎంతైనా ఆవిడ మీ మేనకోడలు కదా, అలాగే వెనకేసుకుని వస్తారు. నేను బయట నుంచి వచ్చిన దాన్ని కాబట్టి నన్ను పరాయి దానిలాగే చూస్తారు, నాకంతా అర్థమవుతుంది. ఆవిడ మీ మేనకోడలు కాబట్టి ఏం చేసినా ఒప్పే, నేను మంచి చేసినా తప్పే అంటూ బోరున దొంగ ఏడుపు ఏడుస్తూ వెళ్ళిపోతుంది శ్రీవల్లి. దాంతో వేదవతి ఏంటి ప్రేమ, దాని గురించి నీకు తెలుసు కదా, నువ్వు అలా మాట్లాడతావేంటి అని అంటుంది. దాంతో ప్రేమ కూడా ఏడుస్తూ అంతేలేండి ఆవిడ మీరు ఏరుకోరి తెచ్చుకున్న కోడలు కదా, ఆవిడని సపోర్ట్ చేస్తారు అని అలిగి వెళ్ళిపోతుంది. దాంతో వేదవతి దేవుడా అని తలపట్టుకుంటుంది. అయితే హైదరాబాద్ నుంచి తిరిగి వచ్చిన సాగర్ నర్మదల గురించి నీచంగా మాట్లాడాడు సైకో రామరాజు.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.